విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఈ రోజుల్లో సంఘం విశ్వాసంగా ఉండగలుగుతుందా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నారా? విశ్వాసం అంటే దేవుని మీద అపారమైన నమ్మకం నీకుందా? దేవుని మీద అపారమైన నమ్మకం, దేవుని మీద అపారమైన నమ్మకం నీకుంటే ఇతరుల వైపు ఎందుకు చూస్తావు? దేవుని మీద అపారమైన నమ్మకం నీకుంటే నీ స్నేహితుల వైపు, నీ బంధువుల వైపు, ఏమండి లేకపోతే అప్పు ఇచ్చేవారి వైపు, ఉద్యోగం ఇచ్చేవారి వైపు ఎందుకు చూస్తున్నావు? మనుషులతో సహాయం, మనుషులతో సహవాసం చేయటం ఉత్తమమే. మనుషులతో కలిసిమెలిసి జీవించడం దేవునికి సరైన పద్ధతే. ఈ లోకంలో నువ్వు ఉన్నంత వరకు మనుషులతో నువ్వు జీవించవలసిన అవసరం ఉంది. కానీ నువ్వు దేవుని మీద ఆధారపడాలా, ఆయన్నే నీవు నమ్ముకోవాలి. నమ్ముకోవడం అంటే ఆయన పరిపూర్ణంగా నువ్వు నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక. బోధకుడా, నా కుమారుని కటాక్షించుమని నిన్ను వేడుకొనుచున్నాను. వాడు నాకొక్కడే కుమారుడు. ఇదిగో ఒక దెయ్యము వానిని పట్టుకుని పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును, నురుగు కారునట్లు అది వానిని వెలవెలలాడించుచు గాయపరచుచు వారిని వదిలి వదలకుండెను. వారిని వెలగొట్టుడని నీ శిష్యులను వేడుకున్నాను గాని వారి చేత కాలేదని మొర్ర పెట్టుకొనెను. ఆ అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖ తరములారా, నేనెంత కాలము మీతో కూడా ఉంటాను. ఇదే మాట సంఘానికి సంఘానికి దేవుడు చెప్తున్నాడు. ఇదే మాట ఆ రోజున శిష్యులకి చెప్పాడు, అదే మాట ఈ రోజున సంఘానికి చెప్తున్నాడు. ఈ రోజున దేవుని మీద నీకు విశ్వాసం ఉంటే మందిరం మానేస్తావా? దేవుని మీద విశ్వాసం ఉంటే ఆరాధనకు దూరం అవుతావా? దేవుని మీద విశ్వాసం ఉంటే పరిచర్యకు దూరం అవుతావా? విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, అంటే దేవుని మీద నమ్మకం లేని మూర్ఖతరం వారులారా, నీకు దేవుని కంటే నీకు నీ కూలి పనే ఎక్కువ, దేవుని కంటే నీ కుటుంబమే ఎక్కువ, దేవుని కంటే నీ ఉద్యోగమే ఎక్కువ, దేవుని కంటే నీ ఆరోగ్యమే ఎక్కువ, దేవుని కంటే నీ సుఖ సంతోషమే నీకు ఎక్కువ. విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, దేవుని నమ్మడం అంటే సామాన్య విషయం కాదండి. దేవుని నమ్మడం అంటే అర్థం ఏంటంటే ఆయన మీద ఆధారపడటం. ఆయన ఆరాధనకి వెళ్ళాలి, శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఉండాలి, కూడికలు జరిగితే ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడ మనిషి కాదు నీకు నచ్చినట్లుగా ఉండడానికి, నీకు ఇల్లు కట్టుకోవడానికి, ఉద్యోగం చేసుకోవడానికి, సంపాదించడానికి, బంగారం వెండి సంపాదించు, అన్యులు సంపాదించుకుంటారు, వాళ్ళకి తెలియదు కనుక వదిలిపెట్టిపోతామని. కానీ మనకి తెలుసు కదా, మనం ఖచ్చితంగా వదిలిపెట్టిపోవాలి ఇవన్నీ అని కూడా. ఇవన్నీ వదిలిపెట్టిపోవాలని తెలిసినప్పుడు దాని మీద ఎందుకు మనసు పెడతావు? అలాగే ఈ భూమి నీకు శాశ్వతము కాదు, ఇక్కడ ఉన్నవన్నీ శాశ్వతము కాదు. ఈ శరీరం ఉన్నంత వరకే శరీర కోరికలు, ఈ కడుపు ఉన్నంత వరకే ఆకలి, ఈ కడుపు ఉన్నంత వరకే సంపాదన, దీన్ని నింపుకోవడం కోసం ప్రయత్నము. అయితే దీన్ని నువ్వు జయించాలి, ఆకలిని జయించాలా, భూమి భూమి మీద ఉన్నటువంటి శరీర కోరికలను జయించాలా. అప్పుడే నువ్వు దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మిన వాడు అవుతావు.
విశ్వాసమును కాపాడుకున్నాను ఎందుకన్నాడు పౌలు? ఎందుకంటే విశ్వాసం అందరూ కాపాడుకోలేరు, అందరూ విశ్వాసాన్ని కాపాడుకోలేరు, విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నారు చాలా మంది ఈ రోజున క్రైస్తవులు. ఈ రోజున మనకి నలభై మంది విశ్వాసులు ఉంటే ఎంతమంది విశ్వాసులు విశ్వాసాన్ని కాపాడుకుంటున్నారు? విశ్వాసి అని అందరినీ అంటున్నాం కదా, సండే స్కూల్ పిల్లల్ని కూడా అంటున్నాం కదా. మరి ఇంతమంది విశ్వాసి అని అన్నాం అంటే అర్థం ఏంటంటే, విశ్వాసి అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి నూటికి నూరు శాతం నమ్మేవాడు అని అర్థం. అదే స్త్రీ అయినా పురుషుడైనా. మరి దేవుని నమ్మేవాడు ఇక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు బయట ఎక్కడ ఎందుకున్నాడు? అదే ప్రశ్న ఈ రోజు ఈ దెయ్యం పట్టినటువంటి కుర్రోడు యొక్క తండ్రి అడిగాడు. నేను దెయ్యాన్ని వదలగొట్టమని అడిగాను, కానీ అది మీ శిష్యుల వలన కాలేకపోయింది అన్నాడు. ఎందుకు కాలేదు వాళ్ళకి? ఎందుకు కాలేకపోయింది దెయ్యాన్ని వదలగొట్టడం వాళ్ళకి ఎందుకు అవ్వలేదంటే వాళ్ళకి దేవుని మీద నమ్మకం లేదు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో దెయ్యమా వదిలిపో అని అనగానే ఆ దెయ్యం పోవాలి. కానీ వీళ్ళకి ఎవరి మీద విశ్వాసం లేదు. ఈరోజు యేసు ప్రభు మీద విశ్వాసం లేదు. ఏమండి, యేసురాజు వెళ్ళి నా కిడ్నీలో స్టోన్ ఉన్నాయని చెప్పేసి తావీదులు కట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, అనుకుందాం. ఏం చేస్తుంది ఆవిడ? ఏం చేస్తుందంటే రెండు కాళ్ళకి రెండు నల్లతాళ్ళు కడతాం, పువ్వులు కడతాం. నొప్పి తగ్గిపోద్ది బాబు, రాలిపోద్ది, లేకపోతే కరిగిపోద్ది అని చెప్పేసి. జ్వరం వచ్చిందని పువ్వులు కట్టుకున్న వాడి దగ్గర వెళ్ళాము, ఏం చేస్తుంది? జ్వరానికి టాబ్లెట్ ఇస్తుందా? పువ్వులుగా పువ్వులు ఆవిడ దగ్గర ఏముంటాయండి? పువ్వులు ఉంటాయి, మాత్రం ఉంటాయా? పువ్వులు ఆవిడ దగ్గర అయితే పువ్వులు ఉంటాయి. మాంత్రికుడి దగ్గర అయితే ఆ చెప్ప కపాలం కాకుండా ఏదో బూడిద కుంకుమ ఉంటుంది ఆడి దగ్గర. ఆ దగ్గర ఏముందో అదే ఇచ్చి కొడతాడు ఈ మొఖాన్ని. బూడిద అయితే బూడిద, కుంకుమ అయితే కుంకుమ వేసి కొట్టి యాపరపంతో దబ్బి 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 బాధేసి నీ అర్థం నీ కాలుతో రెండు తన్నేసి తొక్కేసి ఇలా ఒట్టు పెట్టి వీపు మీద ఒకటి బాది ఏ పో అని చెప్పేసి అనేసి తుఫు తుఫు అని ఆడ ఆడి పాశుము మన ముఖం మీద ఉంది, వెళ్ళిపో అంటాడు అంతే. నిమ్మకాయ అంతలా తిప్పేసి వెళ్ళిపోమాట వచ్చాడు. అదే నమ్మకం. రెండు దాపులు తిన్నాడు, ముఖం మీద బూడిద కొట్టాడు, ముఖం మీద కూడా ఊసాడు, అదేదో మంత్రం తుఫు తుఫు అన్నాడు, మంత్రం ఉచ్చరించాడు, నిమ్మకాయ ఇచ్చాడు. ఈ నిమ్మకాయ నా బలమని నమ్ముతుంది. ఆ నమ్మకమే కొద్దిగా తగ్గేలా చేస్తుంది. పోము కట్టుకున్నప్పుడు జ్వరం తగ్గినట్టు ఉంటుంది. పాము కట్టాను కాబట్టి నా కూతురికి నా కొడుకు జ్వరం తగ్గిపోతుందని నమ్మింది కదా, ఆ నమ్మకమే ఆ పిల్లకి లేదా కుర్రోడికి జ్వరం కొద్దిగా తగ్గేలా చేస్తుంది. తర్వాత మళ్ళీ రివర్స్ అయిపోయి టైఫాయిడ్ మలేరియా పోతే పువ్వులమ్మ సంగతి పక్కనట్టు సూర్యనారాయణ దగ్గర పారిపోండి అంటాం. ఏది నీ విశ్వాసం? ఏది నీ దేవుని మీద ఉన్న నమ్మకం? పుట్టించిన వాడు, నా ప్రజలను చెప్పిన వాడు నిన్ను పోషించకుండా ఉంటాడా? ఆయనకి ఇవ్వాల్సిన ధనము, ఆయనకి ఇవ్వాల్సిన సమయము, ఆయనకి ఇవ్వాల్సినటువంటి స్థితి నువ్వు ఇవ్వకపోతే నువ్వు ఎలా విశ్వాసం అవుతావు? అందుకనే సంఘములో విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉంటారు. శిష్యులతో అన్నాడు, మీరు ఎందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు? అల్ప విశ్వాసులారా. అంటే అల్ప విశ్వాసులారా అర్థం ఏంటి?
కూరలో కొంచెం తక్కువైంది ఉప్పు. ఎంత? కొంచెం ఉప్పు తక్కువైంది అంటే కొంచెం అనగా తక్కువ, తక్కువ అనగా అల్పం. అల్ప విశ్వాసులు అంటే నీకు తక్కువ విశ్వాసం ఉంది నీకు. అల్ప విశ్వాసులారా ఎంతకాలము, మూర్ఖతరం వారులారా నేను ఎంతకాలం మీతో. ఈ రోజున మందిరానికి రాని వాళ్ళందరూ ఎవరు? మూర్ఖులు. ఇంకా ఎవరు? అల్ప విశ్వాసులైన మూర్ఖతరం వారంతా కూడా. మీరు వచ్చేవారు రాకపోతే మీరు కూడా బ్యాచ్లో చేరినట్టే లెక్క. జాషువా నవ్వుతున్న డ్యూటీ ఉన్నట్టు ఉంది వచ్చేవారు. మీరు కానీ వచ్చేవారు రాలేదనుకోండి, మీరు కూడా విశ్వాసం లేని మూర్ఖతరంలో జాబితాలో చేరిపోతారు. ఆ జాబితా దేవుడికి సంబంధించిన జాబితా కాదు అది. ఇవన్నీ మేఘమే. ఏమిటా ఈ మేఘం? కానీ దేవుడు ఏం కోరుకున్నాడంటే, నా గొర్రె అయితే నా స్వరాన్ని వింటాది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన గొర్రె ఖచ్చితంగా ఆయన స్వరం వింటాదండి. ఇందాక ఏం చూస్తున్నాను నేను, పాప నేను వచ్చి దగ్గర చూస్తున్నాను, ఆడవాళ్ళు కాలు పీకుతున్నాయి, నడుము పీకుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే ఎందుకు ఓపిక పెట్టారు? ఎందుకు ఓపిక పెట్టారు? పాపం దివ్య తన కూతురు కూడా ఇంటికి వాళ్ళకి అప్పచెప్పేసి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఆయన గొర్రె, ఆయన గొర్రె ఖచ్చితంగా ఆయన స్వరం వింటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసములేని మూర్ఖతమ వాళ్ళు నేను ఎంతకాలం మిమ్మల్ని సహిస్తాను? ఎందుకంటే వాళ్ళు మొదటి విశ్వాసులే, కానీ తర్వాత విశ్వాసాన్ని కోల్పోయారు. విశ్వాసమును కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎంతో మంది ఈ రోజున విశ్వాసాన్ని కాపాడుకోలేకపోతున్నారు. అదే మొదటి తిమోతి రాసిన గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం మనం చదివాం. ఏంటమాట అంటే మొదటి తిమోతి ఆరు పదిలో ఏముందంటే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి, దేన్ని ఆశించి? డబ్బును ఆశించి, కొంతమంది ధనమును ఆశించి ఆ ఎక్కడి నుంచి తొలగిపోయారట? విశ్వాసము నుండి తొలగిపోయారు. పౌలేమన్నాడు? పౌలేమన్నాడు? నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను. కానీ ఇక్కడ ఇక్కడేమన్నాడు తిమోతి? డబ్బుని కోరుకొని విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు అని చెప్పాడు. మీకు అర్థమైందని చెప్పేది? అక్కడ పౌలేమన్నాడు? నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను. కానీ ఇక్కడ తిమోతి ఏమన్నాడంటే, డబ్బును కోరుకొని, డబ్బులు అంటే ధనాపేక్ష, ధనాన్ని సంపాదించాలని కోరికలు కోరుకొని విశ్వాసము నుండి తొలగిపోయారు. ఈ రోజు చర్చికి రాని వాళ్ళందరూ ఏమి సంపాదించడానికి వెళ్ళారు? ఎందుకు రాలేదమ్మా అని అడిగితే నెక్స్ట్ వచ్చే సమాధానం ఏంటంటే, పనికి వెళ్ళామయ్య గారు. ఎందుకు వెళ్ళావు పనికి అంటే పైసలేదో, డబ్బులు సంపాదించడానికి. అంటే నువ్వు డబ్బులు సంపాదించుకోవడం కోసం విశ్వాసం నుండి తొలగిపోయావు. అంటే దేవుని దగ్గర నుండి తొలగిపోయావు. అంటే దేవుడు నిన్ను పోషించలేడు అని అనుకొని నువ్వు పనికెళ్ళావు. దేవుడు నీ పిల్లల్ని కాపాడలేడు అనుకొని నువ్వు పనికెళ్ళావు. దేవుడు నీ ఆహారం నీకు ఇవ్వలేడు అనుకొని నువ్వు పనికెళ్ళావు. అంటే నీ భర్తనే కాదని మరొక పురుషుని ఆశ్రయించిన దానితో సమానము అన్నాడు.
అంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఐదు రొట్టెలు రెండు చేపలను పాటలు పాడేవే, సండే స్కూల్ క్యారల్స్ అవుతున్నప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు పాటలు పాడేవే, ఏమంటే సండే స్కూల్ పిల్లలప్పుడు పాట పాడేవే, సండే స్కూల్ పిల్లప్పటి నుంచి నేర్చుకున్నావే. మరి ఆహారం పెడతాడన్న దేవుడు తన శక్తి కలిగిన దేవుడు తెలిసి కూడా ఆయన ఏం పెడతాడే, నేను కష్టపడకపోతే సంపాదించకపోతే ఎక్కడి నుంచి వస్తుందని అనుకుంటున్నావంటే నీ విశ్వాసం ఏది? ఏది నీ విశ్వాసం? నువ్వు దేవుని పని చేస్తే దేవుడు నిన్ను పోషిస్తాడని నువ్వు నమ్మలేకపోతున్నావంటే నీకు దేవుని మీద విశ్వాసం లేదని అర్థం. అందుకనే అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసం కలిగిన మూర్ఖతరము వారులారా, నేనెంతకాలం మిమ్మల్ని సహించాలా? ఆయన అన్నాడు ఆ మాట, నేను అంటున్నాను ఇప్పుడు. ఎంతకాలం మన సంఘ బిడ్డలు క్షమించాలా, క్షహించాలా? ఒకరోజు వచ్చి ఒక రోజు రాకపోతే విశ్వాసులు ఎవరైనా ఎలాంటి పనులు చేస్తారా? నిజమైన విశ్వాసులు దేవుని విడిచిపెట్టి ఉంటారా? సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తులైన పౌలు ధనాన్ని పక్కన పెట్టాడు. అపోస్తులైన పౌలు సుఖభోగాలను పక్కన పెట్టాడు దేవుని కోసం. ఇంకా చదివించిన సమయంలో నేను చెప్తున్నాను సహోదరులారా, సమస్తాన్ని నేను పెంటగా ఇచ్చాను అన్నాడు ఆ మాట. చదవండి మాట, ఆ మాట చదవండి. గలతీ రాసిన పత్రిక అనుకుంటా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఏడవ వచనం చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనం. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉన్నాయో వాటిని యేసు ప్రభు నిమిత్తము. ఆ నీకు వ్యాపారం లాభమే, కూలి పని లాభమే, ఉద్యోగం లాభమే, అనేక రకాలన్నీ లాభాలు తెచ్చి పెడతాయి. కానీ నీ లాభమంతా కూడా యేసయ్య కోసం నష్టముగా ఎంచుకోగలుగుతున్నావా? పౌలైతే తనకు లాభం వచ్చేదంతా కూడా యేసయ్య కోసం నష్టంగా ఎంచుకున్నాడు. ఎంత ఎంత వస్తే నాకు ఎందుకండి, సండే నేను రానండి. నువ్వు ఎంత ఇస్తే నాకెందుకు, సండే పూట నేను రానండి. నువ్వెంత ఎంత పని చెప్తే నాకెందుకు, ఆదివారం నేను రాలేనండి. నేను విశ్వాసినండి, నా దేవుని మీద నేను ఆధారపడుతున్నాను, ఆయన నన్ను పోషిస్తాడండి. ఈ ఒక్కరోజు కూడా నాకేం వచ్చేదండి? సమస్త లాభాలన్నీ కూడా నష్టంగా ఎంచుకున్నాడు అపోస్తులైన పౌలు. అందుకే చెప్పగలిగాడు, విశ్వాసాన్ని నేను కాపాడుకున్నానని. మరొక మాట చదవండి సహోదరులారా, మరొక మాట చదవండి.
పదకొండు వచనంలో నాకు పునరుత్థానం కలుగునని ఆయన మరణ విషయములను సమా సమానానుభవం గలవాడై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము.
ఆ పదకొండు వచనం చదవండి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సమస్తాన్ని నష్టపరుచుకుని
సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
సమస్తాన్ని నష్టపరుచుకుని వాటిని పెంట, పెంట అంటే అందరికి అసహ్యమైనటువంటి రోత కలిగిన ప్లేస్ అది. అంటే మనకి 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 అసహ్యమైంది, మనకి నచ్చింది అంతా ఎక్కడ పడుతాం? పెంటలో పడుతాం. ఇప్పుడు దేవునికి ఇష్టం లేనిది ఏదైనా సరే నాకు పెంటతో సమానమని అపోస్తలుడైన పౌలు చెప్పాడండి ఈ మాట. ఎంత ఖచ్చితంగా చెప్పాడు చూసారా? అందుకనే ఆయన తిమోతికి చెప్తున్నాడు, ఏమంటాడంటే, తిమోతి, నేను నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను. డబ్బు ఆశ చూపించారు, లొంగలేదు. ఉద్యోగం ఆశ చూపించారు, లొంగలేదు. వ్యాపారం ఆశ చూపించారు, లొంగలేదు. లాభం ఇస్తానన్నారు, ఓటీ ఇస్తానన్నారు, బోనస్ ఇస్తానన్నారు, ఎవ్వరికి లొంగలేదు. అంత పెంటతో సమానంగా నేను ఎంచుకున్నానయ్యా. నా దేవుని నేను నమ్మాను కాబట్టి నా దేవుని పని ఏమాత్రం శక్తి వంచన లేకుండా చేశాను. అందుకనే నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను. కానీ శిష్యులు ఏం చేశారు అక్కడ? విశ్వాసాన్ని కాపాడుకోలేకపోయారు. ఇంకొక మాట చెప్పాలంటే సహోదరులారా, ఒకసారి దోణి మీద యేసు శిష్యులందరూ దోణికి వెళ్తూ ఉంటే భయంకరమైన తుఫాను రేగుతుంది. ఆయన ఆ దోణి అమరమర నిద్రిస్తూ ఉంటాడు. వాళ్ళు అంటున్నారు, ప్రభువా మేము చచ్చిపోతున్నాం, మేము మునిగిపోతున్నాం, మేము చచ్చిపోతున్నాం అని చెప్పేసి కేకలు వేస్తుంటారు అన్నాడు. ఆ అల్ప విశ్వాసులారా, ఈ తుఫాను మీకు లొంగదనుకుంటున్నారా? ఈ అలలు ఆగిపోవాలనుకుంటున్నారా? ఈ తుఫాను ఆగిపోదనుకుంటున్నారా? మీకు ఎందుకంత అవిశ్వాసం? చచ్చిపోతారా? నేను ఉంటుండగానే, ధోనిలో నేను ఉంటుండగానే చచ్చిపోతావా? ధోనిలో నేను ఉంటుండగానే మునిగిపోతావా? అంటే నీకేం లేదంటే నా మీద విశ్వాసము లేదు. అపోస్తులతో శిష్యులతో చెప్తున్నాడు, ఏది నీ విశ్వాసం? తుఫానుకు భయపడిపోతున్నావా? గాలికి భయపడిపోతున్నావా? తరంగాలకు భయపడుతున్నావా? చచ్చినా పర్వాలేదు అనుకో, నేనున్నానన్న ధైర్యం తెచ్చుకో. అది లేదు నీకు. అది లేనప్పుడు, ఆ విశ్వాసం నీకు లేనప్పుడు నువ్వెలా భక్తి చేస్తావు అని వెంటనే ఆయన లేచి తుఫానును గద్దించగా తుఫాను నిమ్మలమాయింది, గాలి అణిగింది, సముద్రం అంత సామా సాధారణ స్థితిలోకి వచ్చేసింది. ఆశ్చర్యపోయారు విశ్వాసులు. అప్పుడు అన్నాడు ఆ మాట, అల్ప విశ్వాసులారా, ఏది మీ విశ్వాసం? నా మీద నా మీద నీకున్న నమ్మకం ఏది? నా మీద నీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. ఇప్పుడే చెప్పాడు తమ్ముడు సాక్ష్యం. ఫస్ట్ రౌండ్ లో దేవుడు ప్రార్థన చేసుకున్నాడు, సెకండ్ రౌండ్ లో ప్రార్థన చేసుకున్నాడు, ఆరోగ్య విషయంలో ప్రార్థన చేసుకున్నాడు. ఎందుకంటే డాక్టర్లు చెప్పేశారు ఆపరేషన్ అని. రాళ్ళు కానీ తప్పకపోతే, రాళ్ళు కానీ పెరిగిపోతే పడకపోతే ఖచ్చితంగా ఆపరేషన్ పడుతుందని చెప్పారు. అంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. కిడ్నీల్లో రాళ్ళు ఉంటుంటే ఎవడో పరిగెడతాడండి, పరిగెట్టి కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో రెండు నిమిషాల తేడాతో గెలుస్తాడా? తర్వాత ఉద్యోగం వస్తుంది వస్తుంది మనకు అనవసరం అండి. విశ్వాసం కోసం చెప్తున్నాను నేను. ఉద్యోగం దేనికి? భూలోక సంబంధమైన పోషణకు అవసరం అది. పరలోకానికి ఉద్యోగంతో పని లేదు మనకి. పరలోకానికి వెళ్ళాలంటే మనకి ఏముండాలి? దేవుని మీద విశ్వాసం ఉండాలి.
ఆ విశ్వాసంతో అతడు ప్రార్థించాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడని నమ్మాడు కనుక ఆ నమ్మకాన్ని బట్టి అతడు గెలవగలిగాడు. దేవుని మీద నమ్మకం నీకుంటే ఆ నమ్మకమే ఘనమైన కార్యాలు చేస్తుంది. పన్నెండు సంవత్సరాల నుంచి తగ్గని వ్యాధి, ఒకే ఒక్క నమ్మకం, యేసయ్య నన్ను స్వస్థపరుస్తాడని నమ్మింది. ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఏ ప్రయత్నం చేయలేదంటారా? ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా? ఏ వైద్యము చేయించుకోలేదా? ఏ టానిక్ త్రాగలేదా? ఏ మాత్ర తాగలేదా? లేకపోతే ఏ రకమైన వైద్యం చేయించుకోకుండా ఉన్నదా? జబ్బు వచ్చిన మనిషి ఖచ్చితంగా బలహీనత వచ్చిన వారు ఏదో ఒక ప్రయత్నం చేస్తానంటారు తగ్గించుకోవడానికి. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసింది ఆరోగ్యం కొరకు. కానీ ఒకే ఒక్క విశ్వాసం ఏంటంటే, నా యేసయ్య దగ్గరికి నేను వెళ్తే నేను బాగుపడతానని నమ్మింది. ఆ నమ్మకమే, ఆ విశ్వాసమే ఆమెను స్వస్థపరిచింది. అందుకే యేసుప్రభు అంటారు, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. ఈరోజు దేవుడు నిన్ను పోషించలేడని నువ్వు అనుకుంటున్నావు, అందుకనే నువ్వు అల్ప విశ్వాసిగా మారిపోయావు. ఈ రోజు దేవుడు నిన్ను బాగు చేయలేడు అనుకుంటున్నావు, ఆ అల్ప విశ్వాసమే నిన్ను బాగు చేయలేకపోతుంది. ఈ రోజు నీ కుటుంబంలో సమస్యలను, మరి భయంకరమైన రోగాలను, ఇబ్బందులు, ఇరుకులను దేవుడు ఏమి చేయలేడని నువ్వు అనుకుంటున్నావు, అందుకే నువ్వు అల్ప విశ్వాసిగా మారిపోయావు. పౌలైతే అలా కాదు, సమస్తము సమస్తము పెంటగా ఎంచుకున్నట్టున్నాడు. నేను నా దేవుని తర్వాత ఏదైనా అనుకున్నాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అలాగే నీ కష్టాలు పడలేదనుకున్నారేమో మీరు. పౌలు పౌలు కష్టాలు చెప్తే మీ కళ్ళంట నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఏమండి, లాభం వచ్చేది వదిలేశాడు, వచ్చేసి కట్టికి నీళ్లు తాగి బతికాడు. కోటీశ్వరుడిగా ఉన్న జీవితాన్ని వదిలేశాడు, వచ్చేసి కొరడా దెబ్బలు తిన్నాడు, రాళ్ళ దెబ్బలు తిన్నాడు, అవమానాలు పడ్డాడు. ఒక్కొక్కసారి అయితే ఒక ఆవిడ కిటికీలో నుంచి దించింది పౌల్ని. కొంతమంది సహోదరులు అందరూ కలిపి దొంగతనంగా చంపేస్తూ ఉంటే నలభై మంది మనుషులు పోగయ్యారు పౌలుని చంపడానికి. ఎన్ని కష్టాలు పడ్డాడండి. కానీ ఎక్కడ దేవుని మీద నమ్మకాన్ని వదులుకోలేదు. పౌలుకి తెలుసు, ఏం తెలుసు పౌలుకంటే, నేను ఎక్కడ మనిషిని కాదు, నేను ఇక్కడ మనిషిని కాదు, ఈ కష్టాలు బాధలు వస్తాయి, నా దేవుని కోసం సమస్త నష్టగించుకున్నాను, ప్లస్ కష్టాలు కూడా నేను అనుభవిస్తాను. అదే వచ్చులు అన్నాడు, నా దేవుడు పడిన శ్రమలలో నేను కూడా పాలి భాగస్తుడంటే దాని ప్రభావం ఎలాంటిదో తెలుసుకునే నిమిత్తము సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నానని రాశాడు అక్కడ పౌలు. అంటే శ్రమలు కూడా పడ్డాడు. చివరికి ఏమన్నాడు తెలుసా? ఆస్తులు సంపాదించుకోలేదు, అంతస్తులు సంపాదించుకోలేదు, బంగారం వెండి సంపాదించుకోలేదు, కానీ అని అన్నాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాను. అది విషయం. విశ్వాసులారా, ఆదివారపు ఆరాధన ఎంత ప్రాముఖ్యమో తెలుసా? పౌలు చెప్తున్నాడు, నువ్వు విశ్వాసమైతే ఎక్కడ ఉండవలసిన నీవు మరొక దగ్గర ఉన్నావంటే నువ్వు విశ్వాసమే కాదు. అయితే అల్ప విశ్వాసమై ఉండాలా, లేకపోతే విశ్వాసము లేని మూర్ఖతరం వల్ల ఉండాలి.
సహోదరులారా, విశ్వాసాన్ని కాపాడుకోండి, భద్రపరుచుకోండి, దేవుని కొరకు బ్రతకండి, నిత్య రాజ్యములో స్థానాన్ని సంపాదించండి. ఈ లోకంలో ఎవరికీ లేని జ్ఞానం దేవుడు నీకు ఇచ్చాడు. అదేంటో తెలుసా? ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. శాశ్వతమైనది ఒకటే పరలోక రాజ్యం. ఆ రాజ్యం కోసమే మనం బ్రతకాలి. దేవుని మాటలు మనకు ఫలింప చేయును గాక.